Welcome to Sri Bharat Ongole. ఈరోజు టంగుటూరు మండలం ఎం నిడమనూరు గ్రామంలో అంబేద్కర్ నగరంలో ఉన్న మోడల్ ఎంపీపీ స్కూల్లో విద్యార్థుల అవసరం నిమిత్తం ఖరీదైన మంచి బీరువాని బహుకరించారు. ఈ బీరువాని బహుకరించిన వారు retired income tax officer Boddu Venkateswararao, Tanguturu. Boddu Venkateswararao ఎన్నో స్ఫూర్తి సేవా సమితి అనే ఒక సేవా కార్యక్రమాన్ని పెట్టి ఎన్నో విధాలుగా అన్ని రకాలుగా విద్యార్థులకి, పేదలకు ఎన్నో రకాల సేవలు చేశారు. ఈరోజు ఇక్కడ బీరువాని వాళ్ళకి అందించడం జరిగింది. ఈ బీరువా విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన యాజమాన్యం కోరడంతో వాళ్ళకి బహుకరించారు. మంచి బీరువా బహుకరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు హెడ్ మాస్టర్ గారు, స్కూల్ టీచర్లు విజ్ఞాన శ్రీను, రమణారెడ్డి, ఎం శ్రీను, ఎం సూర్య, ఎంపీటీ ZPTC Mannam Arun Kumari, Devarapalli Mohan Rao, doctor Madhura Sri Kavi మొదలగు వారు పాల్గొన్నారు.
Actually మనం ఎవరమైనా సరే ఉండాలి, కానీ హెల్పింగ్ నేచర్ అనేది కొంతమందికి ఉంటుంది.
ఈ కార్యక్రమంలో పిల్లలకు స్వీట్స్, హాట్స్ పంచిపెట్టారు.
మనం ఏ స్టేజ్ నుంచి వస్తున్నాం అనేది కాకుండా పిల్లలు స్టేజ్లో ఉండామంటే దానికి కారణం సమాజం కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, మనం చేసేటటువంటి లైఫ్ స్టైల్ కావచ్చు, అది అందరికీ వర్తిస్తుంది.
ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ అరుణ్ కుమారి మాట్లాడింది. బొడ్డు వెంకటేశ్వరరావు గారు, హెడ్ మాస్టర్ గారు మంచి సందేశాన్ని ఇచ్చారు. బీరువాను బహుకరించినందుకు బొడ్డు వెంకటేశ్వరరావు గారిని అభినందించారు.
కానీ సార్ ఇక్కడ లైబ్రరీ సెక్షన్ మరియు మేడం శ్రీనివాసరావు గారు, ప్రిన్సిపల్ మేడం ఇక్కడ ఉండేటువంటి నీడ్ని బట్టి అల్మారా పని చేయట్లేదు అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే సార్ ప్రొవైడ్ చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ఆయన్ని స్కూల్ యాజమాన్యం సన్మానించారు.
ఈరోజు దసరా ఆఫ్టర్ వెకేషన్ అందరూ కూడా ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉంది. మరి స్కూల్ వాతావరణం కూడా చాలా బాగుంది అన్నారు, మోడల్ స్కూల్ తెప్పించారు. మరి స్టూడెంట్స్ కూడా మోడల్ స్టూడెంట్స్ అయితే ఇంకా బాగుంటుందని సార్ అన్నారు. దానికి టీచర్ ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత సార్ హెచ్ఎం సార్ కూడా నేను మొన్న కూడా అన్నాను, పిల్లలు ఏదైనా పేరెంట్స్ మీటింగ్ పెట్టండి, టీచర్ పేరెంట్స్ మీటింగ్. అలాగే వీక్లీ వన్స్ లేదా మంత్లీ వన్స్ అన్నీ కండక్ట్ చేస్తూ వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటని చెప్పేసి వాళ్ళ పరిస్థితి ఒకసారి ఇంటిమేట్ చేయండి. ఇప్పుడు పేరెంట్స్ కూడా ఎక్కువ మంది రాలేదు. ఎంతమంది మేడం స్ట్రెంత్? 47.
కన్నా పిల్లల చదువుకు సంబంధించిన ఇంకా విలువైనవి కాబట్టి వాటి కోసం ఈ స్కూల్లో ఈ బీరువాని పిల్లల భవిష్యత్తు కోసం అందించిన స్ఫూర్తి సంస్థ వారిని నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. అనేక సంవత్సరాలుగా పూర్తి సేవా సంస్థలో వాలంటీర్గా ఇలాంటి అనేక కార్యక్రమాల్లో నేను పాల్గొనటం నా అదృష్టంగా కూడా భావిస్తున్నాను. పిల్లల భవిష్యత్తు విషయంలోకి వస్తే, వాళ్ళ భవిష్యత్తు బాగుంటేనే మనం వయసు పెరిగిన తర్వాత మన భవిష్యత్తు కూడా బాగుంటుంది. చుట్టూ ఉన్నటువంటి మన చుట్టూ సమాజంలో ఉన్న వాళ్ళని గమనిస్తే, ఒక కుటుంబంలో ఎవరైనా ఎదిగినట్లయితే ఆ కుటుంబం మొత్తం కూడా భవిష్యత్తులో మంచి ఆరోగ్యంగా ఉండటం కానీ, డబ్బు సంపాదించడం కానీ, ఈ కార్యక్రమాన్ని ఉపయోగించిన అందరికి కూడా నమస్కారాలు.
కూలింగ్ లేకుండా కూలింగ్ లేకుండా
అంటే ఇది కూడా చాలా విలువైన కార్యక్రమం.
కూలింగ్ లేని
మన ఇంట్లో విలువైన వస్తువులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని ఎక్కడంటే అక్కడ పడేయకుండా వాటిని జాగ్రత్త చేసుకోవడం కోసం మనం ఈ బీరువాలని వీటిని వాడుతుంటాం. అంత కష్టపడి కూడబెట్టిన డబ్బులను వాటి కోసం ఉపయోగపెడతాం. అంతకన్నా విలువైన మన పిల్లల భవిష్యత్తు
ఇన్వాల్వ్ అవుతున్నారు, పిల్లలు ఎట్లా చదువుతున్నారు, పేరెంట్స్ ఎట్లా స్పందిస్తున్నారు, పేరెంట్స్ వస్తున్నారా లేదా, పిల్లలు వస్తున్నారా లేదా బడికి, మనం ఇవే మానిటరింగ్ చేసుకోవాలి. కానీ మనం we are not pointing out for each and everything. Thank you, sir. Now I invite Vidya committee chairman Surya garu to speak few sentences.
సంబంధించి గతంలోనే మనం లో లెవెల్లో ఉంటే దాన్ని తలా కట్టి నేర్చుకొని హై లెవెల్ మట్టిలో ఉండే. తర్వాత నిన్న కూడా ఈ స్కూల్కి రావడానికి రాకపోవడానికి ఇబ్బంది ఉందంటే తూము ఒకటి తెచ్చి ఒక ట్యాంక్ మట్టి తోలాం. మళ్ళీ ఇప్పుడు ఆ తూము కూడా పగిలిపోయిందని మళ్ళీ కంప్లైంట్, దానికి కొత్త లేఅవుట్ ఉంది అరేంజ్ చేసి మళ్ళీ మట్టి తోలి రాకపోకలకు ఇబ్బంది లేకుండా స్కూల్ తరఫున మా వంతు సహాయం ఎప్పుడైనా ఉంటుంది, ఏ రోజైనా మీకు కావాలంటే.
Thank you, Ronald. Farmers. My father is a head master. He worked for 23 years. My native place. So many students are my father students. So many. Here, ఇవాళ సార్ చెప్పింది ఏంటంటే, since is a model school, it is the not only responsibility of the teachers but also responsibility of the parents. ఇప్పుడు ఇక్కడ from 9 to 3:30 వరకు ఉంటారు. After that you are giving the homework. What you have done, the parents are going to monitor. Parents కూడా మానిటర్ చేసి పిల్లలు చదువుతున్నారా, టీవీ చూస్తున్నారా, సెల్ ఫోన్ చూస్తున్నారా అని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ, ఒకవేళ వాళ్ళు ఏదైనా చదవకపోతే వచ్చి ఇక్కడ హెడ్ మాస్టర్ కానీ టీచర్స్ కానీ కంప్లైంట్ చేస్తే, we are going to check up and we are going to bring back their abilities. వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను బయటకు.